తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ నడుస్తుంది. అర్ధాష్టమ శని దోషం వల్ల ఇబ్బందులు కూడా అధికంగానే ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. డబ్బు సమయానికి అందకపోయేటప్పటికీ సమస్యలు కూడా అధికంగా ఉన్నాయి. ప్రయాణాలు చేయాలన్నా కూడా అయ్యో డబ్బులు లేవే ఎట్లా అని అనుకుంటూ ఉంటారు. ఎవరైనా ఏదైనా అడిగితే ఇవ్వలేకపోయినా మనసులో బాధ కూడా అధికంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళు వీసా లేక కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ టైం బాగాలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ టైము మంచి టైం ఒక 1 year wait చేయండి. అన్ని విధాలు మీకు కలిసి వస్తుంది, ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంట్లో కూడా భార్యాభర్తలు అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. కానీ అప్పుడప్పుడు కుటుంబంలో పెద్దల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఏంటంటే వీళ్ళ హెల్త్ ఇలా ఉంది అని బాధపడుతూ ఉంటారు. పెద్ద పెద్ద పదవుల నుంచి కూడా పెద్దవాళ్ళ గురించి గురువుల గురించి ఉపదేశాలు తీసుకుంటూ ఉంటారు. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కనకదుర్గ అమ్మవారిని పూజ చేసుకోండి. చేసుకొని ప్రతి మంగళవారం నాడు అమ్మవారికి రాహుకాలంలో కుంకుమ పూజ చేయించుకోండి. చేసినట్లయితే, లేకుంటే తన బ్రహ్మీ ముహూర్తంలో ఖడ్గమాల కాసేపు కళ్ళు మూసి చదవండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు కూడా రాకుండా అమ్మవారు కాపాడుతూ ఉంటుంది.